Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి ఏ కారణం వల్ల జమ అవ్వలేదో వీడియోలో చాలా చక్కగా క్లారిటీగా మీకైతే అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా వీడియోని అయితే ఎండ్ వరకు చూడడానికైతే ట్రై చేయండి. కంపల్సరీగా మీకు అనేది ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం.
అవసరం ఎలక్షన్ కమిషన్ కు ఉండదన్నారు అవంతి శ్రీనివాస్. కానీ టీడీపీనే ఎన్నికల కమిషన్ పై ఒత్తిడి చేసి ప్రజలకు సంక్షేమ పథకాలు అందకుండా చేస్తోందన్నారు.
మరి రీసెంట్గా ఈ టీడీపీకి సంబంధించిన కొంతమంది ఈ ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఈ సంక్షేమ పథకాలని డీబీటీ ద్వారా ఇవ్వకూడదు అని ఎలక్షన్ కమిషన్ కంప్లీట్ చేయడం, వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కూడా ఆదేశాలు ఇవ్వడం, మరి అందరూ కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ప్రజలకి ఎవరు మేలు చేయాలని చూస్తున్నారు, కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా. ఎందుకంటే దీంట్లో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. జగన్ గారు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే దాంట్లో ఆయన ఎక్కడ పార్టీ చూడట్లేదు, తన మనాన్ని చూడట్లేదు. ఆయన అర్హత ఉన్నటువంటి పది పేదవాడి రాష్ట్రంలో బాగుండాలని ఆలోచన చేస్తున్నాడు. దానికి ఎలక్షన్ సంబంధం లేదు, రెగ్యులర్గా జరిగే ప్రాసెస్.
డ్వాక్రా చెల్లింపులు ఆగిపోవడంతో పొదుపు సంఘాల మహిళలు ఇబ్బంది పడుతున్నారు. విద్యా దీవెన పథకం చివరి దశ అడ్డుకోవడం ద్వారా విద్యార్థులు నిధులు జమ కాక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాస్తవానికి ఎప్పటినుంచో అమలవుతోన్న పథకాలకు బడ్జెట్లో నిధులు కేటాయించినా వాటికి కోడ్ అడ్డు రాదు. కొత్త పథకాలను ఎంపిక చేస్తేనే ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్లు అవుతుంది. కానీ కూటమి నేతలు మాత్రం పాత లబ్ధిదారులకు కూడా నిధులు జమ కాకుండా అడ్డుకుంటోందంటోంది వైసీపీ.